Hi hello everyone, welcome to our channel. ఇప్పుడు మనం చూస్తున్నది ఖమ్మం మిర్చి మార్కెట్. రైతులు ఎంతో కష్టపడి పంట పండిస్తూ ఉంటారు. అయితే పండించడం మాత్రమే కాదు, పండించిన పంటను సరైన ధరకు అమ్ముకోవడం కూడా చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి సరైన మంచి ధరకు అమ్మాలంటే మనం వేసిన పంట ధర ఎంత ఉందో మనం ప్రతిరోజు తెలుసుకోవాలి. మార్కెట్ రేటు పెరుగుతుందా తగ్గుతుందా అన్నది మనం గమనిస్తూ ఉండాలి. ఇలా తెలుసుకోవాలంటే మనం ప్రతిరోజు మార్కెట్కి రాలేము. మార్కెట్లో ఉండే వాళ్ళకి ఫోన్ చేసి తెలుసుకోవాలంటే మనం ఫోన్ చేసినప్పుడు వారు బిజీగా ఉండొచ్చు. ప్రతిరోజు వారు మన ఫోన్ ఎత్తి సమాధానం చెప్పలేకపోవచ్చు. కనుక ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం మన ఛానల్ Shine TV Channel. ఇక నుండి మన ఛానల్లో మార్కెట్కి సంబంధించిన ధరలు ఎలా ఉన్నాయి, అదేవిధంగా మార్కెట్కి సంబంధించిన విషయాలు కూడా చెప్పడం మాత్రమే కాదు, వీడియోస్ రూపంలో మీ ముందుకు తీసుకొస్తాం. కనుక ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, ఈ ఇన్ఫర్మేషన్ని ఇతర రైతులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు అనగా రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఏడవ తారీఖు మార్కెట్లో మిర్చి ధర చూసినట్లయితే జెండాపాట పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఉండగా పదమూడు వేల నుండి కొనుగోలు అయితే జరుగుతున్నాయి. ఇంకా గ్రేడింగ్ చేయని మిర్చి పన్నెండు వేల ఐదు వందలు ఆ విధంగా కూడా అడుగుతున్నారని మార్కెట్కి వచ్చిన రైతులు చెప్పడం జరిగింది. రేపటి నుంచి అయితే మన ఛానల్లో జెండా పోట కూడా చూపించడం జరుగుతుంది. ఈ వీడియోస్ అయితే మిస్ అవ్వకండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.